హలో అండి, అందరికీ నమస్కారం.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి.
మేము కూడా చాలా బాగున్నామండి. టూర్లన్నీ ముగించుకొని ఇప్పుడు హైదరాబాద్కి అయితే వచ్చేసామన్నమాట. మా చిన్న పాప మాత్రం ఇంకా ఖమ్మంలోనే ఉంది. మధు వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, మా చెల్లి దీవెన వాళ్ళు. దీవెన వచ్చేసి మామ మా దగ్గర ఉంచు మామ అంటే యోధాని అక్కడే ఉంచా, ఆనంద్ అక్కడే ఉంచాను అనమాట.
అన్నన్ను అక్కడే వచ్చాను.
ఎందుకంటే ఇంకా స్కూల్స్కి ఇంకా టైం ఉంది కదా, తను కూడా ఆడుకుంటుంది కదా అని చెప్పేసి. తర్వాత వచ్చిన తర్వాత ఎలాగో అవన్నీ మళ్ళీ స్కూల్స్ అవన్నీ ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి అక్కడే ఉంచడం జరిగిందనమాట. మేమైతే చాలా హ్యాపీగా టూర్ని అయితే అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా మంచిగా అనిపించిందా? కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా హాలిడేస్ ఎమ్మటే అయిపోయాయి అనుకున్నారా, లేకపోతే అబ్బాయి ఇంకొన్ని రోజులు ఉంటే బాగుంటాయి అనుకున్నారా? ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తారు అనుకుంటున్నాను. సో నీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది. అన్ని టెంపుల్స్కి వెళ్ళామన్నమాట. అరుణాచలం, అన్నవరం, విజయవాడ, మారమ్మ తల్లి మొక్కు కూడా తీర్చుకొని వచ్చాము. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారనమాట. అందులో వేణన్నయ్య వాళ్ళ కారు మా కారు కాబట్టి పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఫుల్ హ్యాపీ.
సో మా కారు అంటే అదన్నమాట.
మదన్నయ్య వాళ్ళ కారు, మా కారు ఇక్కడే ఉంది.
మా కారు ఇక్కడ ఉంది. మొన్న నా కారు వెళ్ళి నేను వాళ్ళని తీసుకొని రావడం జరిగిందన్నమాట నా కార్లో.
మళ్ళీ మా కారులో మేము ఖమ్మం నుండి హైదరాబాద్ వచ్చాము.
మొన్న షూటింగ్ అంతా చేసుకొని దాని ప్రకారం రావడం జరిగిందనమాట. అయితే యోధా విషయంలో చాలామంది 10th class దగ్గర నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళు వాళ్ళ కోసమే అనుకోండి. ఇది దేశాన్ని ఉద్ధరించే పెద్ద వీడియో కాకపోవచ్చు, చాలామందికి ఉపయోగపడేది కాకపోవచ్చు, బట్ కానీ మా ఫ్యామిలీ గురించి ఎవరైతే తెలుసుకోవాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే మేము చెప్తున్నాను. యోధా గురించి, మా గురించి ఎవరైతే మంచి కోరుకుంటారో వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. రెండు విషయాలు మీకు చెప్తాను. ఇప్పుడు యోధా విషయంలో మేము ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా యోధాని స్టడీస్ విషయంలో ఎప్పుడు కూడా మేము ఒత్తిడి చేయలేదు. అలాగే ఆర్ట్ ఫామ్లో కూడా ఒత్తిడి చేయలేదు. తన ఇష్టానుసారంగా తను వేసుకుంటానంటేనే ఏ డ్రెస్ అయినా, తను చదువుకున్నాన చదువు, తనకి ఇష్టమైన స్కూల్, ఇవన్నీ కూడా తనకే. మీరు నమ్ముతారో నమ్మరో 10th class కూడా స్కూల్ నేను చూడలేదండి. వాళ్ళ అమ్మ తను వెళ్ళి చూసుకున్నారు తప్ప నేను అంత ఇన్వాల్వ్ అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకే తెలియాలి ఏదైనా అని చెప్పేసి. చిన్నప్పటి నుంచి ఇద్దరు ఆడపిల్లలకి నేను నేర్పుకుంటూ వచ్చింది ఒకటేనండి, వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళకి సెలెక్షన్ తెలియాలి అనేది ఎక్కువ చేస్తూ ఉంటాను అనమాట నేను. అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా బాగా మేము ఈ రోజు వరకు కూడా మేము ఆలోచించి డెసిషన్ తీసుకోవడం అవన్నీ కూడా మా పెద్ద పాపకే వదిలేశాను, ఏ గ్రూప్ తీసుకుంటుంది ఏంటి అని. సో కాలేజ్ గురించి వాటి గురించి నేనేమి బయట పెట్టనండి అని ఒకసారి వీడియో పెట్టినప్పుడు కొంతమంది గ్రూప్ ఒకటి చెప్పండి అన్నయ్య అని కామెంట్ పెట్టారు. కాబట్టి కామెంట్ ఉండొచ్చు, మీరు కావాలంటే చూసుకోవచ్చు.
అయితే 10th క్లాస్లో తనకి వచ్చిన మార్క్స్ గురించి కూడా కొందరు అవేం పెద్ద గొప్ప మార్క్స్ ఏం కాదు, మీరు ఇప్పుడు ఇంక ఇప్పుడున్న పోటీ దాంట్లో అది అని కూడా కొంతమంది కామెంట్ పెట్టున్నారు. బట్ కానీ ఎంత చెట్టుకి అంత గాలి, ఎంత వాళ్ళకి అంత అన్నట్టుగా ఏది వచ్చినా తృప్తి పడే వాళ్ళమే. మా పాపకు పాస్ మార్క్స్ వచ్చినా మేము తృప్తి పడే వాళ్ళమేనండి. కాకపోతే కొంచెం కొంతమందికైనా ఇన్స్పిరేషన్గా ఉంటుంది.
అందులో ఒకటి యోధా షూటింగ్స్,
అంటే ఒక పక్క చేసుకుంటే ఇంకో పక్క ఇది కూడా చేసుకోవచ్చని కొంతమంది పిల్లలకైనా ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని నేను కోరుకున్నాను. అదనమాట. చెప్పేది చెప్తున్నా సార్.
యోధా షూటింగ్స్ వెళ్తూ కూడా అన్ని మార్క్స్ వచ్చాయి. లేకపోతే రెగ్యులర్ గా స్కూల్కి వెళ్ళినట్టయితే యోధాకి ఎక్కువ మార్క్స్ వచ్చాయండి. సో తను ఎగ్జామ్స్ ముందు కూడా ఒక 20 డేస్ దాకా స్కూల్కి వెళ్ళలేదు. సో అందుకని తన మార్క్స్ గురించి మాకు చాలా సంతోషం. ఎన్ని వచ్చినా ఓకే, కానీ ఇంకా ఎక్కువ వచ్చినాయి మాకు అది చాలా అనుకుంటున్నాం. మా పిల్లలు మాకు ఇష్టం కాబట్టి ఎన్ని మార్క్స్ వచ్చినా మేము సంతోషంగా ఫీల్ అవుతాం. చాలా మంది అవి కూడా అవి మార్క్స్ అయినా మా పిల్లలకి ఎక్కువ వచ్చినాయి మేము చెప్పుకోలేదని కొందరు అంటారు. ఎవరి పిల్లలు వాళ్ళ ఇష్టం, ఎవరి పేరెంట్స్ వాళ్ళ ఇష్టం. మా పిల్లల్ని అయితే మేము చాలా బాగా చూసుకుంటాం. సో వాళ్ళ ఇష్టాన్ని మేము గౌరవిస్తాం మెయిన్.
అండ్ ఇంకోటి, రోజు వెళ్ళడం అంటే అది కూడా తన చాయిస్కే వదిలిపెట్టాం. షూటింగ్కి తను ఎప్పుడు వెళ్ళాలనుకుంటే తన ఇష్టమే. ఏదైనా చిన్నప్పటి నుంచి తనని నేను అడిగి తన ఇష్టాన్ని నేను ఎప్పుడు గౌరవించేవాడిని. ఎందుకంటే కెమెరా ముందు ఉండేది తను కాబట్టే తను ఇష్టంగా చేస్తేనే ఆ యొక్క యాక్ట్ అనేది బయటకు వస్తుంది. చిన్నపిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ ఎవరైనా ఇష్టం ఉంటే ఆ రిఫ్లెక్ట్ చాలా బాగుంటుంది కదండి. అందుకని సో
ఇంకొకటి, కొన్ని గుళ్ళకి కొంచెం టెంపుల్స్ దూరం ఉన్నాయి అనుకో, అప్పుడు యోధ డ్రెస్ వేసుకుంటది. దగ్గర ఉన్న టెంపుల్స్ కి అయితే మమ్మీ నువ్వు శారీ కట్టుకున్నావుగా, నేను కూడా లంగా ఓణి వేసుకొని వస్తా మమ్మీ అని అంటది. కొందరు అంటారు మీరే కావాలని లంగా ఓణి వేస్తారు, పిల్లలకి ఇష్టమైన బట్టలు ఇష్టమైన బట్టలు ఏనంటే తను దగ్గర తనకి ఎక్కువ యోధకి లంగా ఓణి ఇష్టం అండి.
అఫ్కోర్స్ ఒకవేళ వేసిన తప్పేంటండి, ఇష్టమైన బట్టలు వేరు అంటే.
గుళ్ళకి వెళ్ళటము తనకు కూడా ఇష్టం. నాతో పాటు నేను శారీ ఎలా కట్టుకుంటానో గుడికి వెళ్ళినప్పుడు తను కూడా లంగా ఓణి వేసుకోవాలనుకుంటది కాబట్టి తన ఇష్టానికి వదిలేస్తాం అంతే.
మా చిన్న పాపను చూడండి, మా చిన్న పాప మోడర్న్ డ్రెస్లు వేస్తుంది.
తను ఫస్ట్ నుండి అట్లనే ఉంటది.
ఫస్ట్ నుంచి తనకి అది అలవాటు. ఎవరికి ఎలా అలవాటు ఉంటే అలా అలవాటు ఉంటుంది. అఫ్కోర్స్ అనేవాళ్ళు బొచ్చడి మంది అంటారు. ఇంకో విషయం గుర్తుపెట్టండి, మంచి పిల్లలకి ఫస్ట్ ఒకప్పుడు ఏదైనా అర్ధరాత్రి బైక్ మీద వెళ్తా అన్నా వద్దురా అని బలవంతంగానే ఆపాలి. ఒక చెడు చేస్తున్నప్పుడు బలవంతంగానే ఆపాలి. కానీ లంగామోని వేసినా కానీ అది ఇబ్బంది అని మీరు ఎలా ఫీల్ అవుతారో నాకు అర్థం కావట్లేదు. బట్ మరి మీరు ఎలా ఉంటారో, వీళ్ళు నైటీలో ఉంటారు. మా పాప మీకు వీడియోలో కనిపించదు అంతే, వీడియోలో కనిపించదు. ఇంట్లో ఉన్నప్పుడు నా టీ షర్ట్ వేసుకుంటుంది, పాయింట్ వేసుకుని చక్కగా బజ్జునేటప్పుడు, అలాగే చుడిదార్లు వేసుకుంటుంది, తన ఇష్టంగా అలా ఉంటుంది అనమాట.
నేను ఇంట్లో ఉన్నప్పుడు డ్రెస్సులు వేసుకుంటాను. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉదయం చీర కట్టుకుని హడావిడిగా పిల్లల్ని దింపలేము కాబట్టి డ్రెస్ మీద ఎక్కువ స్కూల్కి వెళ్తాను. టెంపుల్స్కి వెళ్ళినా చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళినా సరే నేను తప్పకుండా చీరే కట్టుకుంటాను. నాకు అట్లా అలవాటు, బయటకు వెళ్ళినప్పుడు చీర కట్టుకోవటం అంతే.
ఓకే, సో ఇప్పుడు ఇష్టాల గురించి ఎందుకు చెప్పామంటే, ఇప్పుడు యోధా తీసుకున్న గ్రూప్ ఏదైతే ఇంటర్లో గ్రూప్ ఉందో ఆ గ్రూప్ కూడా పూర్తిగా తన ఇష్టంతోనే తీసుకుంది.
ఎవరి ఇష్టాలు వాళ్ళవి అంతే.
ఇన్ని రోజులు చాలామంది మాట్లాడారు, మా అన్నయ్య మాట్లాడాడు, ఉమా వాళ్ళు మాట్లాడారు, మధు వాళ్ళు మాట్లాడారు, సునీత వాళ్ళు మాట్లాడారు, టీచర్స్ మాట్లాడారు, కొంతమంది ప్రొఫెషనల్స్ నాకు తెలిసిన పెద్దవాళ్ళతో మాట్లాడిచ్చాను.
కొంతమంది జీనియస్ మేధావుల, కొంతమంది నాకు తెలిసిన సర్కిల్లో మాట్లాడిచ్చాను, డిపార్ట్మెంట్ చాలా మందితో నేను మాట్లాడిచ్చాను. అంటే యోధా విషయంలో ఎక్కడైనా సరే తను తీసుకున్న డెసిషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది, ఎందుకంటే ఇంటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి పిల్లలకి. ఏదైనా సరే నేను చదువుకునేటప్పుడు ఇంటర్లో ఇంటర్ ఈడియట్ స్టేజ్ అని మాకు ఒకసారి అంటూ ఉండేవారు. ఈడియట్ స్టేజ్ రాది అనేవాళ్ళు. ఎందుకంటే ఇంటర్లో అంటే మైండ్ ఒక ఇదిగా ఉంటుందంట, అట్రాక్షన్ అవుతూ ఉంటుంది, అవుతే ఇంటెలిజెంట్ అవుతారు లేకపోతే ఈడియట్ అవుతారని ఎక్కువ అంటూ ఉండేవారు మా సార్ వాళ్ళు. నాకు అది ఇప్పటికీ గుర్తే. బట్ ఇప్పుడు మేము చదువుకున్నప్పటికీ ఇప్పటికి చాలా తేడా ఉంది కాబట్టి సో ఇప్పుడైతే తను యోధా వచ్చేసి బైపీసీ గ్రూప్ తీసుకుందండి. బైపీసీ గ్రూప్ అంటే మరి షూటింగ్స్కి ఈ చదువుకి చాలా ఇబ్బంది అవుతుందనే విషయం మాకు కూడా తెలుసు. కానీ తను ఇష్టంగా చదవాలనుకుంటుంది కాబట్టి తను ఎంతవరకు చదవాలనుకుంటుందో, తన ఏం ఒకటి పెట్టుకుంది, తను ఏం నిర్ణయం అవ్వాలనుకుంటుంది అని నేనైతే భగవంతుని కోరుకుంటాను. సో బైపీసీ అయితే తీసుకుందండి. ఏ కాలేజ్ ఏంటి అదంటే దయచేసి నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకోవట్లేదు, ఏమనుకోవద్దు. సో బైపీసీ తీసుకుందండి. మీరందరూ కూడా పాపను బ్లెస్ చేయండి. తనైతే బైపీసీ ఎందుకు తీసుకుంది ఏంటి అనేది తర్వాత మార్క్స్ని బట్టి తను తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ అయితే తను బైపీసీ గ్రూప్ క్లియర్ చేసింది, జాయిన్ అయింది, కాలేజ్లో కూడా జాయిన్ అయింది బైపీసీ అనమాట. ఇంకా అది ఆ విషయం మీతో చాలామంది 10th class కోసం ఎలా ఎదురు చూసారో, యోధా ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకుంటుంది అనేది కూడా చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ విషయం నేను చెప్తున్నానండి. అది అలాగే మా
ఇంటర్ కష్టపడి చదువుకుంటే, ఒక 5 ఇయర్స్ కష్టపడి చదువుకుంటే లైఫ్ మంచిగా సెటిల్ అయిద్దండి. చాలా మంది ఇంటర్లో కొంచెం చదువుకోకుండా ఆ పని ఈ పని అని అలా వెళ్ళే వాళ్ళ వల్ల కొంచెం చదువు డిస్టర్బెన్స్ అవుతుంది, వాళ్ళు అనుకున్న రీచ్ గోల్డ్ అవ్వదు అనమాట. సో అందుకని కొంచెం కష్టమైనా సరే, అంటే కొంచెం కష్టమైనా సరే ఇంటర్ కొంచెం కష్టంతో కూడుకున్న పని కాబట్టి కొంచెం శ్రద్ధ పెట్టేసి ఎన్ని పనులున్నా సరే ఇంటర్ కంప్లీట్ చేస్తే ఒక మెట్టు మనం ఎక్కినట్టేనండి.
రీచ్ గోల్డ్ అవుతుంది కదా రీచ్కి. సో
నేను ఇంటర్ వరకే చదువుకున్నా, మా ఇద్దరి పిల్లల్ని బాగా చదివించాలన్నదే నా కోరిక, వాళ్ళిద్దరికి జాబ్ రావాలన్నదే నా కోరిక ఫస్ట్ అయితే.
నాకైతే ఈమెకేమో జాబు, నాకైతే ఫస్ట్ వాళ్ళు కొంచెం ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే మెంటల్ స్టేజ్కి వాళ్ళు రాగలగాలండి. అలాగే వాళ్ళకి ఫైనాన్షియల్గా వాళ్ళకి ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకూడదు. ఫైనాన్షియల్గా ఇప్పుడు భర్త తెస్తేనే భార్య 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 డిపెండ్ అవ్వడం అలా నాకు ఇష్టం ఉండదండి. ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళు డబ్బుని సంపాదించుకోగలగాలి. అలాగే ఖచ్చితంగా భార్యాభర్తలను ఒకరికొకరు గౌరవించుకోవాలి. అట్ the same time ఎవరు ఇండిపెండెంట్ వాళ్ళకు ఉండాలి అనేది నేను ఎప్పుడంటే నా ఇద్దరు పిల్లలకి నేను అదే చెప్పున్నానండి. సో ఇదన్నమాట. మీరందరూ కూడా యోధా వాళ్ళని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే అనన్ కూడా స్కూల్ చేంజ్ అయింది. ఎందుకంటే ఇప్పుడు యోధాను అనన్ చదువుకుంది శాంతినికేతన్ ఎడ్యుకేషన్స్. ఇక్కడ నుంచి మాకు దాదాపుగా 4 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ అవుతుందండి. అక్కడికి డైలీ కార్తో వెళ్ళి మళ్ళీ కార్లో దింపి మళ్ళీ మార్నింగ్ దింపి మళ్ళీ ఈవినింగ్ పిక్ చేసుకోవాలి.
మళ్ళీ ఆటో బుక్ చేసుకొని వెళ్ళినా నాకు రోజు 400 అవుతుంది. ఇప్పుడు కొంచెం దూరం అయిందని చెప్పేసి అన్నన్ స్కూల్ కూడా మార్చామండి.
ఇప్పుడు యోధా కూడా అక్కడ లేదు కాబట్టి ఇప్పుడు ఏదైతే మేము ఇల్లు ఎందుకు మారామండి, పిల్లల కోసమే, స్కూల్కి దగ్గరలో ఉండాలని చెప్పాను కదా.
స్కూలు కాలేజీకి దగ్గరలో ఉన్నాం.
సో మా ఏరియాలో దగ్గర ఉన్న స్కూల్లోనే మా ఆనంద్ కూడా జాయిన్ చేస్తాము. ఆనంద్ వచ్చిన తర్వాత వెళ్ళి ఇంకా అడ్మిషన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. స్కూల్ అదంతా కూడా మేము చూసేసి వచ్చామన్నమాట అండి. సో ఇదన్నమాట. సో మీరు కూడా తప్పకుండా మా పిల్లల్ని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. తప్పకుండా బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మీ యొక్క పిల్లల యొక్క ఇష్టాలను కూడా మీరు కూడా గౌరవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను తీస్తున్న YDTV ట్రెండింగ్లో ఫ్యామిలీ వీడియోస్ మీరు చూస్తున్నారా లేదా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్యామిలీ షార్ట్ వీడియోస్ చాలామందికి నేను పెడుతున్నాను, కొంతమంది చూస్తున్నారో లేదో తెలియదు. దయచేసి చూస్తున్నారో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. YDTV veg ఫుడ్లో వెజ్ ఫుడ్ ఉంటుందండి. YDTV pickles ఛానల్లో ఓన్లీ పికిల్స్ ఉంటాయండి. సో తప్పకుండా చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి. And thank you so much. అలాగే సునీత వేసుకున్న డ్రెస్ వచ్చేసి మేము మా సాయిషా కలెక్షన్స్లోనండి. మనకి ఆన్లైన్ పేజ్ కూడా ఉంది కదా, సాయిషా కలెక్షన్స్. సో దాంట్లో అనమాట రెండు తీసుకుంటేనేమో 1000 రూపాయలు అండి. అంటే 2 పీస్ సెట్, ఇంకో కలర్ రెడ్ ఉంది అనమాట. ఆ రెండు తీసుకుంటేనేమో రెండు సెట్లు తీసుకుంటే 1000 రూపాయలకే వస్తుంది.
రెడ్ ఇది
సో అది వితౌట్ షిప్పింగ్ విత్ షిప్పింగ్ చెప్పున్నాము. డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు మీకు డిస్క్రిప్షన్ నెంబర్ అయితే పెడతాను, మీరు కనుక్కోవచ్చు. చున్నీ రాదండి, ఓన్లీ 2 పీస్ set మాత్రమే వస్తుంది అనమాట.
ఓన్లీ 2 piece సెట్.
ఓకే అండి, thank you so much. నమస్తే.